Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ రోజు బంగారం అంటే ఇయర్లీ వన్స్ కొనే వాళ్ళు ఉంటారు కదా, గురుపుష్యమి రోజు మాత్రం తెలుసుకొని ఆ వా సంవత్సరానికి ఒక్కసారి కొనే వాళ్ళందరికీ కూడా చాలామంది అడుగుతున్నారు, ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు. ఇయర్ అంతా యూజ్ అయ్యేలాంటి వీడియో. సో మనకి ఎప్పుడెప్పుడు కొనొచ్చు, ఏ మంత్ బెస్ట్, ఇయర్కంతా ఒక్కరోజు ఏది అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో మెయిన్ వీడియోలకు వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Five plus two plus two nine వస్తుంది మనకి నెంబరు. సో నైన్ ఎవరెవరికి లక్కీ నెంబరు వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుందన్నమాట. సంవత్సరంలో పుష్యమి నక్షత్రం అనేది మనకి డెఫినెట్గా ప్రతి మంత్ కూడా వస్తుంది. కొన్ని మంత్లో శనివారం కానీ ఆదివారం కానీ కొన్ని వారాలలో వచ్చేది మనం చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి పుష్యమి నక్షత్రం అనేది ఎప్పుడు కూడా శుభప్రదమే. మనం ఏదైనా కొత్త కార్యాలు స్టార్ట్ చేయాలన్నా, గృహప్రవేశాలు కానీ, సో మనకి వివాహాలకు సంబంధించిన వాటికి తప్ప మిగతా అన్నింటికీ కూడా పుష్యమి నక్షత్రం చాలా చాలా శుభప్రదం. ఏదైనా ముఖ్యంగా వ్యాపారస్తులకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఓవరాల్గా మనకి గురు పుష్యమి ఎన్ని రోజులు వచ్చింది అనే దాన్ని బట్టి తెలుసుకుందాం, ఓకేనా? సో ట్వంటీ ఫోర్త్ ఇది మనకి పంచాంగం ప్రకారం July twenty fourth, August twenty first, September eighteenth రోజున మనకి థర్స్డే వస్తుంది. అలాగే పుష్యమి నక్షత్రం కూడా వస్తుందని పంచాంగం ప్రకారం తెలుపబడింది. కాకపోతే వీటిలో మనకి టైమింగ్ అనేది బెటర్. ఒక్కొక్కసారి రాత్రి స్టార్ట్ కావచ్చు, ఒక్కొక్కసారి రోజంతా ఉండేది కావచ్చు. అలా మనకి ఆ రోజు నక్షత్ర బలం అన్నీ కూడా చక్కగా ఏది ఉంటుంది ఇయర్కంతా కూడా ఒకటి సెలెక్ట్ చేయాలంటే ఏది సెలెక్ట్ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మనకి మూడు సార్లు అయితే గురు పుష్యమి వస్తుంది. అంటే థర్స్డే ఉండి మనకి పుష్యమి నక్షత్రం వచ్చే రోజుని మనము గురు పుష్యమిగా సెలబ్రేట్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే పరిహారాలు చేసుకోవచ్చు, బంగారం కానీ వెండి కానీ ఏదైనా కూడా కొనొచ్చు. అంటే మనకి ఐరన్ లాంటివి కంటే కూడా బంగారం వెండి లాంటివి కొనడం చాలా చాలా శ్రేష్టం. పోయినా శనగలు ఇంటికి తెచ్చుకున్న చాలా చాలా శుభప్రదం. అలాగే అక్షరాభ్యాసం కానీ గురువులకు సంబంధించినవి ఏదైనా ఒక విద్యను ప్రారంభ నేర్చుకోవడం ప్రారంభించడానికి అన్నింటికీ కూడా శుభప్రదం గురు పుష్యమి. సో మనకి ఇక్కడ మనము ఫస్ట్ అయితే జూలై ట్వంటీ ఫోర్త్ థర్స్డే వచ్చింది అని చెప్పుకున్నాం కదా. జూలై ఇక మనకి పంచాంగం ప్రకారం గురువారంతో పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చిందంటే ట్వంటీ ఫోర్త్ అనేది ఉంది. కాకపోతే మనకి ట్వంటీ ఫోర్త్ అనేది మనకి క్యాలెండర్ ప్రకారం అమావాస్య గడియలు వచ్చింది. చాలామంది కొంతమందికి అమావాస్య ఆ టైంలో మనకి ఆంధ్ర ప్రకారంగా కొన్ని షాపులు కూడా ఓపెన్ చేయరు. కొంతమంది కొంతమందికి తమిళియన్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలామంది అమావాస్యనే శుభప్రదంగా భావించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దీప్ ఎవరెవరికి తొమ్మిది లక్కీ నెంబర్గా ఉందో వాళ్ళందరికీ కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ ఇయర్. ఇక జూలై ట్వంటీ ఫోర్త్ టైమింగ్ వచ్చి మనకి జూలై ట్వంటీ ఫోర్త్న అమావాస్య గడియల్లో సాయంత్రం వేళలో ఎవరెవరు అమావాస్యని లక్కీగా భావిస్తారో వాళ్ళందరూ కొనుక్కోవచ్చు. దీపావళి కూడా అమావాస్యలోనే వస్తుంది కాబట్టి సో అలాంటి వాళ్ళందరూ కూడా సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తారీఖు అంటే అక్కడ మనకి పాడ్యమి గడియలు వస్తుంది. ఫ్రైడే అయినా కూడా పాడ్యమితో ఉంటుంది. కొనాలి అనుకునే వాళ్ళు అమావాస్యలోనే కొనుక్కోండి. ఆగస్టు మాసం గురువారము ట్వంటీ ఫస్ట్న మిడ్ నైట్లోనే, అంటే మనకి ట్వంటీ మిడ్ నైట్లోనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఆగస్టు ట్వంటీ ఫస్ట్ నైట్లో ట్వెల్వ్ ట్వంటీ సెవెన్ పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ట్వంటీ సెకండ్ పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా మనకి పుష్యమి నక్షత్రం ఉంటుందన్నమాట. సో అంటే ఇది కూడా రోజు కంప్లీట్గా వస్తుంది. ఆగస్టులో కూడా మంచి ముహూర్తం. ఆగస్టులో ట్వంటీ ఫస్ట్న త్రయోదశి ఉంటుంది. ఇక్కడ కూడా మనకి రోజు కంప్లీట్గా పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి సో రాత్రి ఇక్కడ ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలు అన్నారు కదా, మనకి ఇక్కడ పంచాంగం ప్రకారం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు మాత్రమే పుష్యమి నక్షత్రం ఉంటుంది. సో ఇలా నోట్ చేసి ఉంచుకోండి, గోల్డ్ అని రాసుకోండి, ఓకేనా. గురువారం రోజున ఆగస్టు మాసంలో సో త్రయోదశితో కలిసి వస్తుంది, అద్భుతమైన రోజు. ఈ రోజును కూడా ఫిక్స్ చేసుకోండి. ఇక సెప్టెంబర్ సెవెంటీన్త్ మనకి ఎయిటీన్త్ అని చెప్పుకున్నాం కదా, ఎయిటీన్త్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు మాత్రమే మనకి పుష్యమి నక్షత్ర గడియలు ఉంటుంది. పదిహేడవ తారీఖు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తారీఖు ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు మాత్రమే పుష్యమి నక్షత్రం గడియలు ఉంటుంది. సో ఒకవేళ మీకు టైం దాటిపోయింది, నైట్ టైంలో కొనాల్సి వస్తుంది, మేము జాబ్ చేస్తున్నాము అనుకునే వాళ్ళందరూ కూడా ఆగస్టులోనే తీసుకోండి. ఆగస్టులో నైట్ ట్వెల్వ్ వరకు కూడా మనకి ముహూర్తం ఉంది కాబట్టి, అంటే నక్షత్ర గడియలు ఉంది కాబట్టి ఆ రోజును సెలెక్ట్ చేసుకోండి. లేదు మేము ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల లోపలే తీసుకోగలము అనుకునే వాళ్ళు ఈ రోజును కూడా తీసుకోవచ్చు. ఏ రోజైనా సాయంత్రం వేళ కంటే కూడా మధ్యాహ్న వేళే సర్వశ్రేయోదాయకం. పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర లోపల బంగారాన్ని కొనుక్కోవడానికి ట్రై చేయండి. సో పదకొండున్నర నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు. కా ఎందుకంటే మనకి సెలెక్ట్ చేయడానికి అన్నింటికీ కూడా కొంచెం టైం అనేది పడుతుంది కాబట్టి సో ముందుగా వెళ్ళి సెలెక్ట్ అన్నీ చేసుకుని మీరు చేతిలోకి తీసుకుంటారు కదా గోల్డ్, అది మంచి గడియల్లో తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో మొత్తం మనం ప్రతి మంత్ని చూసుకోకుండా ఓవరాల్గా సంవత్సరానికంతా కలిపి సంవత్సరంలో ఒక్కరోజు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ముహూర్త గడియలతో సహా వారం అంతా కూడా టైమింగ్ అన్నీ కూడా చెప్పేశాను. సో సంవత్సరానికి ఒక్కసారి బంగారం కొనుక్కోవాలి, అది కేవలం గురుపుష్యమి గడియల్లోనే మనం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా అద్భుతంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Not only gold ఒక్కటే కాదు, గృహప్రవేశాలు కానీ, గృహ ప్రారంభోత్సవాలు కానీ, కంపెనీలు ప్రారంభం చేయాలనుకున్న, బిజినెస్లు ప్రారంభం చేయాలనుకున్న అందరికీ కూడా సర్వశ్రేయోదాయకమైన రోజులు మనకి ఆగస్టు ట్వంటీ ఫస్ట్ కానీ, అలాగే సెప్టెంబర్ ఎయిటీన్త్ కానీ. ఓకేనా? సో సెవెన్ సెప్టెంబర్ సెవెంటీన్త్ సాయంత్రం వేళలోనే మనకి పుష్యమి గడియలు స్టార్ట్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే గోల్డ్ కొనాలి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మంచి మంచి బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి అద్భుతంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.